హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము PNBలో అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఏదైనా మనం కంప్లైంట్, మన ఫిర్యాదు ఏదన్నా నమోదు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాము. సో కొన్నిసార్లు మనకి బ్యాంక్కి వెళ్ళినప్పుడు కానీ ఏదన్నా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. సో దాని గురించి కానీ, లేదంటే మన ATM card కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, లేదంటే మొబైల్ బ్యాంకింగ్ కానీ దాని రిలేటెడ్గా ఏదన్నా సమస్యలు వచ్చినా, లేదంటే మనము స్టాఫ్ ద్వారా ఏదన్నా ఇబ్బంది ఎదుర్కొన్నా, బ్యాంక్కి వెళ్ళాము బ్యాంక్ స్టాఫ్ ద్వారా ఏదన్నా ఇబ్బంది ఎదుర్కొన్నా, లేదంటే మనం కస్టమర్ సర్వీస్ నంబర్కి ఫోన్ చేసాం కానీ మనకి సరిగ్గా రెస్పాన్స్ రాలేదు అనుకున్నా, సో ఇలాంటివి ఎన్నో రకాల కంప్లైంట్స్ మనకు ఉంటూ ఉంటాయి. సో అలాంటివి మనము నమోదు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను మీకు. సో ముందుగా దీనికి ఒక 3-4 పద్ధతులు ఉన్నాయి. మనము బ్యాంకుకి వెళ్ళి మళ్ళీ మనం అక్కడ ఒక కస్టమర్ కంప్లైంట్ ఫామ్ అని ఉంటుంది, అది తీసుకుని దాంట్లో మనం ఫిలప్ చేసి మన డీటెయిల్స్ అంతా ఏమేమిటి, మన కంప్లైంట్ ఏంటి అసలు అనేది మనం ఫిర్యాదు చేసి అక్కడ మేనేజర్కి సబ్మిట్ చేయొచ్చు. లేదంటే ఇదిగోండి ఇక్కడ మీకు ఫోన్ నంబర్స్ ఇచ్చాను చూడండి, ఈ పై 2 నంబర్లు ఉన్నాయి కదా, ఈ నంబర్లు ఏంటంటే ఇవి టోల్ ఫ్రీ నంబర్స్. సో ఈ నంబర్లకి కూడా మీరు ఫోన్ చేసి మీ కంప్లైంట్ని మీరు నమోదు చేసుకోవచ్చు. అలాగే కింద ఒక ఈమెయిల్ అడ్రస్ ఉంది చూడండి, ఈ ఈమెయిల్ అడ్రస్కి కూడా మీరు ఒక ఈమెయిల్ రాసి ఈ అడ్రస్కి పంపిస్తే బ్యాంక్ వాళ్ళు చూసుకుని దానికి రెస్పాండ్ అవుతారు, దానికి రిప్లై ఇస్తారు. సో మరో ఆప్షన్ ఏమిటంటే నాలుగోది, మీరు మీ గూగుల్లో సెర్చ్ చేసుకుని ఆన్లైనే కంప్లైంట్ కూడా ఫామ్ నింపచ్చు అనమాట. ఆన్లైన్ కంప్లైంట్ ఫామ్ కూడా ఒకటి ఉంది బ్యాంక్ వెబ్సైట్లో. సో దానికి ఏంటంటే మీరు ఇంట్లో నుంచే మీరు ఆన్లైన్లో లాగిన్ అయ్యి, సో మీరు ఏదన్నా మీ మొబైల్ నుంచి కానీ, ల్యాప్టాప్ నుంచి కానీ, కంప్యూటర్ నుంచి కానీ, ఎక్కడి నుంచైనా కూడా మీరు వెబ్సైట్లో మీరు కంప్లైంట్ అనేది మీరు నమోదు చేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం ముందుగాను. సో ముందుగా ఇక్కడ గూగుల్ సెర్చ్లో PNB complaint అని టైప్ చేయండి. కంప్లైంట్ అని, లేదంటే PNB grievance అని కానీ ఏదన్నా కంప్లైంట్ అని సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ముందుగా PNB India వాళ్ళ వెబ్సైట్ వచ్చింది చూడండి, www.pnbindia.in అని. సో దాని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇప్పుడు మనం ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళ వెబ్సైట్లోకి ఎంటర్ అయ్యాము. సో ఎంటర్ అయిన ఇక్కడ చూడండి, ఇక్కడ డిజిటల్ కంప్లైంట్ అని ఉంది, లేదంటే అదర్ కంప్లైంట్స్, సర్వీస్ రిలేటెడ్ కానీ బ్రాంచ్ లెవెల్లో కానీ ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే కనుక మనము ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేద్దాం.
సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధముగా కంప్లైంట్ రిజిస్ట్రేషన్ ఫామ్ వచ్చింది. సో ఇందులో మీరు డీటెయిల్స్ అంతా ఎంటర్ చేయాలి. సో ముందుగా ఇక్కడ సెలెక్ట్ కస్టమర్ టైప్ అని ఉంది. సో దాని మీద క్లిక్ చేద్దాము. మీరు కస్టమరా నాన్ కస్టమరా, PNBలో మీకు కస్టమర్ అయితే కనుక మీరు కస్టమర్ అని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేశాక ఇక్కడ ఈ అకౌంట్ నెంబర్ ఉంది కదా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో నేను నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. జస్ట్ మీకు ఇప్పుడు డెమోకి చూపించడానికి నంబర్ ఎంటర్ చేస్తాను. సో ఈ విధంగా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. ఈ మొబైల్ నెంబర్ మీరు బ్యాంక్లో ఇచ్చిన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అయితే అదే ఎంటర్ చేయండి. అలాగే మీ పాస్బుక్లో మీ పేరు ఎలా ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే బ్యాంక్లో మీరు నమోదు చేసుకున్న మీ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. దీని తర్వాత మీరు ఏ స్టేట్లో ఉన్నారు మీ అకౌంట్ అదిను, సో అది ఎంటర్ చేయండి. అది సెలెక్ట్ చేసుకున్నాక అలాగే ఇక్కడ మీ లొకేషన్, సో ఏ సిటీ, ముందర స్టేట్ అనేది సెలెక్ట్ చేసాము, ఇప్పుడు సిటీ సెలెక్ట్ చేయాలి. సిటీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత బ్రాంచ్ పేరు, మీ బ్రాంచ్ ఏ ఏరియాలో ఉంది అది ఎంటర్ చేయాలి. దాన్ని ఇక్కడ మళ్ళీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ బోల్డ్ ఆప్షన్స్ వస్తాయి అన్నీను. సో మీరు ఒకసారి చూసుకుని మీ బ్యాంక్ ఏ ఏరియాలో ఉందో ఆ ఏరియాని సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ ఈ రెడ్ స్టార్ కనిపిస్తుంది కదా మనకి ప్రతి ఆప్షన్లోనూ. సో అంటే ఇవన్నీ కంపల్సరీగా మీరు వీటికి ఎంటర్ చేయాలన్నమాట. సో అది ఒకటి ఎంటర్ చేస్తే అప్పుడు నెక్స్ట్ ఫీల్డ్లోకి వెళ్తుంది. సో ఇక్కడ నేను బ్రాంచ్ కూడా ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ కేటగిరీ నేమ్ అని వచ్చింది. అంటే మన కంప్లైంట్ ఏ కేటగిరీలోది, మనకి దేనికి సంబంధించి మనము బ్యాంక్లో కంప్లైంట్ నమోదు చేద్దాం అనుకుంటున్నామో అవన్నీ ఇక్కడ ఇచ్చారు. చాలా డీటెయిల్స్ ఉంటాయి. సో ఇందులో మీకు ఏదన్నా మీరు ATM related కంప్లైంటా, క్రెడిట్ కార్డ్కి సంబంధించిందా, లేదంటే కస్టమర్ సర్వీస్కి సంబంధించిందా, ఇలా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసినప్పుడు మీకు ATM related అని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కింద సెలెక్ట్ కేటగిరీ టైప్ అని వచ్చింది. సో మళ్ళీ అది క్లిక్ చేసి చూద్దాం.
సో ఏటీఎం అని సెలెక్ట్ చేసాం కాబట్టి ఏటీఎం కార్డు గురించి సో ఇవి ఇలాగ ఆప్షన్స్ వస్తాయి. ఇందులో మళ్ళీ ATM maintenance related, debit card related ఇలాగన్నీ వచ్చాయి. అలా కాకుండా మీరు ఇంకొక ఆప్షన్, మీకు వేరే కంప్లైంట్ ఏదైనా ఉందనుకోండి, డిపాజిట్స్ గురించి మీకు కంప్లైంట్ ఉంటే కనుక ఈ డిపాజిట్ అని సెలెక్ట్ చేస్తే మళ్ళీ సెలెక్ట్ సబ్ కేటగిరీలో మళ్ళీ ఇక్కడ ఎఫ్డి అకౌంట్సా, ఆర్డి అకౌంట్సా, లేకపోతే ఆల్రెడీ అకౌంట్స్ ఏదన్నా అవి ఆగిపోయి మనకి డెడ్ అకౌంట్స్ ఉన్నాయంటే వాటి గురించా, ఇలాగా మీరు పైన కేటగిరీలో సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీకు సబ్ కేటగిరీలో అన్ని ఆప్షన్స్ వస్తాయన్నమాట. సో ఇక్కడ జనరల్ బ్యాంకింగ్ అనుకోండి, మీకు జనరల్ బ్యాంకింగ్లో మళ్ళీ చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో జనరల్ బ్యాంకింగ్ అని ఇక్కడ సెలెక్ట్ చేశాక ఇక్కడ మళ్ళీ సెలెక్ట్ కేటగిరీ టైప్ అని దీన్ని సెలెక్ట్ చేసి చూద్దాం. సో ఇందులో క్యాష్ రిలేటెడా, cheque book related, current account related, passbook related, so safety deposit lockers related, saving accounts related. So ఇలాగ ప్రతి కంప్లైంట్కి మనం విడివిడిగా మనం సెలెక్ట్ చేసుకుని మనం complaint అనేది నమోదు చేసుకోవచ్చు. అన్నీ అంత డీటెయిల్డ్గా వాళ్ళు బ్యాంక్ వాళ్ళు మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సో చెక్ బుక్ రిలేటెడ్ అనొచ్చు. సో అలాగే మీరు ఏదో ఒక ఆప్షన్ మీరు మీకు ఏ complaint అయితే మీరు నమోదు చేసుకోవాలనుకున్నారో దాని గురించి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది సెలెక్ట్ చేసుకున్నాక సో ఇక్కడ మళ్ళీ సెలెక్ట్ సబ్ టైప్. సో ఆ చెక్ బుక్ రిలేటెడ్లో కూడా మళ్ళీ మీకు ఏమైంది, చెక్ బుక్ అనేది పోయిందా, లేకపోతే చెక్ బుక్ ఇష్యూ చేశారు కానీ మనకి ఇంకా రాలేదు, లేదంటే cheque book not issued or delayed, మనం చెక్ బుక్కి అప్లై చేసాం కానీ మనకి ఇంకా రాలేదు. అలాగే customer details on cheque leaves అనేది తప్పుగా ఉంది. సో మీ చెక్ బుక్ మీద మీ పేరు కానీ ఏదన్నా డీటెయిల్స్ తప్పుగా ఉంటే కనుక, సో అలాంటివన్నీ రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతిదానికి కూడా మళ్ళీ సబ్ కేటగిరీ ఉంది. సో ఇప్పుడు ఇలా మీరు చెక్ బుక్ అని సెలెక్ట్ చేసుకుంటే ఈ complaint ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. సో అలా కాకుండా ఇంకేదన్నా మీకు ప్రాబ్లం ఉంటే అన్నీ కూడా ఇక్కడ డీటెయిల్డ్గా ఉన్నాయి కదా. సేవింగ్స్ అకౌంట్ రిలేటెడ్ అంటే దాన్ని సెలెక్ట్ చేయండి. సో అలాగ అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఏటీఎం రిలేటెడ్ అని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఏటీఎం రిలేటెడ్ అనగానే మీకు ఏమిటి వచ్చింది, ATM deposits, debit card related. So ఇలా డెబిట్ కార్డ్ రిలేటెడ్ అని ఉదాహరణకి ఇది సెలెక్ట్ చేస్తాను. చేయగానే మళ్ళీ ఇక్కడ ఈ సబ్ టైప్లో మళ్ళీ మనము ఇంకో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏమిటంటే ATM pin not received. So మీకు ఏ complaint ఉంటే దాన్ని ఏదో మీరు సెలెక్ట్ చేయండి. సో ఉదాహరణకి నేను ఒక ఇది సెలెక్ట్ చేస్తాను మీకు చూపించడానికి.
సో డెబిట్ కార్డ్ అప్లై చేశాను కానీ ఇంకా నాకు రాలేదు. సో అది కూడా నేను ఇక్కడ complaint చేసుకోవచ్చు. అదంతా అయిన తర్వాత ఇక్కడ రిమార్క్స్లో ఇక్కడ మనం జస్ట్ ఇవి ఆప్షన్ సెలెక్ట్ చేసి ఉంచాం. ఈ రిమార్క్స్ అనే దాంట్లో మీరు డీటెయిల్డ్గా మీరు అన్నీ ఇలా టైప్ చేసుకోవచ్చు అనమాట. మీ complaint ఏమిటి అనేది, delay in receiving credit debit card అలా ఏదన్నా కూడా మీరు టైప్ చేసుకుని ఇక్కడ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేయొచ్చు, ఏంటి మీ complaint అనేది. సో ఇలా టైప్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ ఈ క్యాప్చా అనేది కింద బాక్స్లో ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే కనుక మీ complaint ఏదైతే ఉందో అది రిజిస్టర్ అవుతుందన్నమాట. సో మీరు అక్కడ complaint సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మెసేజ్ వస్తుంది, complaint or service request successfully created, your service number అంటూ మీ complaint రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ నంబర్ ఒకటి మీకు ట్రాకింగ్ అని ఒక నంబర్ వస్తుంది. సో మీరు ఆ ట్రాకింగ్ నంబర్ నుంచి మీరు ట్రాక్ చేసుకోవచ్చు అనమాట మీ complaint అనేది ఏంటో. సో ట్రాకింగ్ అనేది మీరు ఇక్కడ మళ్ళీ వెనకాల స్క్రీన్లోకి వెళ్తే కనుక ఇక్కడ మీకు ట్రాక్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా. సో ఈ ట్రాక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు ఇందాక ఒక నంబర్ ఏదైతే ఇచ్చారో ఆ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్చా ఏదైతే ఉందో అది ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. ఈ బాక్స్లో ఈ క్యాప్చా ఎంటర్ చేసి మీరు గో అని టైప్ చేస్తే కనుక మీకు మీ complaint స్టేటస్ అనేది ఏమిటో తెలుస్తుంది. సో ఇప్పుడు మీరు ఎలాగా ఎంతవరకు మీ complaint రిజిస్టర్ అయింది, దాని స్టేటస్ ఏంటి, దాన్ని సాల్వ్ అయిందా లేదా, అవన్నీ మీకు ఇక్కడ డీటెయిల్స్ తెలుస్తాయి. సో ఇప్పుడు ప్రస్తుతం ఇది కొంచెం సెన్సిటివ్ ఇది కాబట్టి నేను అవన్నీ మీకు చూపించడం లేదు. సో మీరు అలా మీరు మీ కంప్లైంట్ని ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. సో ట్రాక్ చేసుకున్న తర్వాత మీకు వచ్చిన సొల్యూషన్ మీకు అంతా హ్యాపీగా ఉంది అంటే, మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారంటే మీరు ఇంకా దాన్ని కంప్లైంట్ని ఇది చేసేసేయచ్చు. ఒకవేళ కనుక మీకు ఈ complaint చేసిన తర్వాత కూడా మీకు ఒక నెల రోజుల దాకా ఏమీ రెస్పాన్స్ రాలేదనుకోండి, అలాగైనా లేదంటే కనుక మీకు సాటిస్ఫాక్టరీగా రెస్పాన్స్ రాకపోయినా మీరు ఈ బ్యాంకింగ్ ఓంబడ్స్మెన్ ఉంటారు కదా, వారికి కూడా మీరు మళ్ళీ complaint దర్జ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళ బ్యాంకింగ్ ఓంబడ్స్మెన్తో మీరు కాంటాక్ట్ చేసి వాళ్ళ దగ్గర కూడా మీరు మీ complaint అనేది మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈ విధముగా మనము బ్యాంక్తో ఏమైనా ఇబ్బంది వచ్చినా, బ్యాంక్ ద్వారా ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చినా కూడా ఈ విధంగా మనము complaint అనేది మనం బ్యాంక్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.